మీరు Iphone six plus మోడల్ని వాడుతున్నారా? దానిలో రిపేర్ వచ్చి యాపిల్ సర్వీస్ సెంటర్కి రిపేర్కి వచ్చినట్లయితే మీరు ఇచ్చిన మోడల్కి బదులుగా దాని తర్వాత మోడల్ అయిన Iphone six ఎస్ ప్లస్ వెనక్కి ఇచ్చే అవకాశం ఉంది. అవును, Iphone six plus model బ్యాటరీల కొరత కారణంగా పలు సందర్భాల్లో యాపిల్ సర్వీస్ సెంటర్లు ఇలా చేస్తున్నాయట. Iphone six plus phone బ్యాటరీలు తగినన్ని అందుబాటులో లేకపోవడం వల్ల సర్వీస్ పూర్తి చేయడం ఆలస్యం అవుతుండడంతో కస్టమర్లు ఇబ్బంది పడతారు కాబట్టి యాపిల్ ఇలా చేస్తుందట. అయితే Iphone six ప్లస్లో ప్రతి చిన్న సమస్యకి ఇలా ఫ్రీ అప్గ్రేడ్ లభించదు. కేవలం మొత్తం డివైస్ రిపేర్ అయితేనే ఇలా ఫ్రీ అప్గ్రేడ్ లభిస్తుంది. అంతేకాదు, అన్ని Iphone six ప్లస్ డివైజ్లకి కూడా ఈ రీప్లేస్మెంట్ వర్తించకపోవచ్చు. మీ దగ్గర Iphone six ప్లస్ ఉండి అది పూర్తిగా రిపేర్కి వచ్చి దాని సర్వీస్ సెంటర్లో ఇస్తే మీకు రీప్లేస్మెంట్ లభిస్తుంది లేదా అన్నది మీ అదృష్టంపై ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ మార్పిడి కూడా మార్చ్ రెండు వేల పద్దెనిమిది వరకు మాత్రమే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ మార్పిడి కూడా మార్చ్ రెండు వేల పద్దెనిమిది వరకు మాత్రమే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. అప్పటికీ Iphone six ప్లస్ బ్యాటరీలు స్టాక్ పెట్టుకోవాలని యాపిల్ భావిస్తుంది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.